Hero Manchu Manoj Manchu Mohan Babu గారి కొడుకుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నారు. కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నప్పటికీ ఆ తర్వాత మంచి రియాలిటీ షో ద్వారా కంబ్యాక్ ఇస్తూ తనదైన స్టైల్లో యాంకరింగ్ చేస్తూ మనల్ని ఎంతగానో మెప్పిస్తున్నారు మంచు మనోజ్ గారు. ఇంకా కొన్ని రోజుల్లో మన ముందు మిల్లర్ అనే మూవీతో రాబోతున్నారు మంచు మనోజ్ గారు. ఇంకా తన పర్సనల్ విషయానికి వస్తే భూమా మౌనిక అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు లాస్ట్ ఇయర్. వీరికి రీసెంట్గా ఒక పాప పుట్టింది. పాప పేరు దేవసేన. ఇంకా భూమా మౌనికకి ముందే కొడుకు ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆ కొడుకు పేరు ధైర్యం. ఈరోజు కొడుకు 6వ బర్త్డే సందర్భంగా మంచు మనోజ్ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. Happy 6th birthday to my amazing son Dhairav. ఈ 6 ఏళ్ళు నీతో గడిపిన క్షణాలు నా జీవితంలో చాలా సంతోషకరమైనవి. నేను నిన్ను గమనిస్తున్నాను. నా గొప్ప అనుభూతి, నీ బలం, పట్టుదల, మంచిదనం ఇవన్నీ నన్ను ఆశ్చర్యపరిచాయి. నేను నీకు ఎప్పుడూ నీతోనే ఉంటానని మాటిచ్చాను. ఏదేమైనా నువ్వు నా గర్వానివి, నా సంతోషానివి. ప్రతిరోజు నాకు చాలా గర్వంగా ఉంటుంది. నిన్ను చూసినప్పుడల్లా మరెన్నో మధురమైన క్షణాలు మనం ముందు ముందు మర్చిపోలేని అనుభూతులను కలిసి పంచుకోవాలంటూ I love you my son moon and back, ప్రేమతో మీ నాన్నంటూ చేసిన పోస్ట్ ఇప్పుడు నెటిజన్స్ని ఆశ్చర్యపరుస్తుంది. దీనిపై నెటిజన్స్ అంతా నీలాంటి ఫాదర్ ఉండాలంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఈ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.